V nine Telugu ప్రేక్షకులకి నమస్కారం. మీ doctor ఎన్ మల్లికార్జున్ గత ముప్పై సంవత్సరాలుగా వైద్య రంగంలో వైద్యం చేస్తూ ఎంతోమందికి వైద్యం చేస్తూ ఎంతోమందిని ఉపశమనానికి, తర్వాత ఆరో ఆరోగ్యంగా ఉండడానికి నేను ఎంతో దోహద పడ్డాను. గత ముప్పై సంవత్సరాలు నా ఎక్స్పీరియన్స్లో ఎన్నో కేసులు నేను చూసినాను. ఇప్పటి వరకు చేసినటువంటి కేసులలో చాలా కేసులు బాగా వెళ్ళిపోయిన వాళ్ళే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఎక్కడ రిమార్క్ లేకుండా మనం ట్రీట్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఇక ముందు కూడా నేను వైద్య రంగంలో సేవలు చేయడానికి నేను ఎప్పటికీ ఎల్లవేళలా మా ప్రేక్షకులకి, మా అందరికీ కూడా నేను అందుబాటులో ఉంటాను. అదే కాకుండా ఈ వి నైన్ telugu ప్రేక్షకులకి కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ summer లో ప్రతి ఒక్కరు కూడా ఆరో ఆరోగ్యంగా ఉండాలని, తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ పాటించండి. వాటరు ప్లస్ మజ్జిగలు, తర్వాత కోకోనట్ వాటర్సు, చెరుకు రసాలు ఇవి తీసుకుంటూ ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది, కోరుకునేది వి నైన్ telugu నుంచి నేను కోరుకునేది ఇది ఒకటే. డెఫినెట్గా ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఎప్పటికైనా కానీ మంచిగా సంపాదించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటేనే ఇంకేదైనా చేయగలుగుతాం. వన్స్ ఒకసారి ఆరోగ్యంగా చెడిపోయి మనం హాస్పిటల్ పాలైతే తర్వాత చేసేది ఎంత చేసినా, ఎంత ఖర్చు పెట్టినా మనకు ఆరోగ్యం నేచురల్గా మళ్ళీ మనకు రాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున, ప్రేక్షకులకి పేరు పేరున మీ doctor గా నేను చెప్పడానికి ముందుకు వచ్చినాను. కాబట్టి ఇప్పుడు మనం జ్వరాలు, మనం ఉష్ణోగ్రత నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ ఉష్ణోగ్రత మన బాడీలో నార్మల్ రేంజ్లో ఉన్న ఉండాలి. దాన్ని అంతకంటే పై మించింది అంటే మనం తీసుకునే పదార్థాలే కావచ్చు, మనం తీసుకునే వాటరే కావచ్చు, లేకపోతే సన్ స్ట్రోకే కావచ్చు, తరచూ జ్వరాలు ఇప్పుడు వస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటున్నాయి. అప్పుడు ఏంటి బ్లడ్లో అంటే సిఆర్పి లెవెల్స్ ఎక్కువగా దాటిపోతున్నాయి, వాటి వల్ల fever కంట్రోల్ తగ్గట్లేదు. తర్వాత వైడాల్, అప్పుడు మనకు వైడాల్ లెవెల్ పెరిగిపోతున్నాయి, దాని నుంచి మనకు తగ్గట్లేదు. అదే కాకుండా మనకు డెంగ్యూ, ఇవి వీటి నుంచి తగ్గట్లేదు. ఇప్పుడు రీసెంట్లీ ఒక కేసు గురించి నేను తెలుసుకున్నది ఏంటంటే, ఈ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి పది పదిహేను రోజుల నుంచి కూడా ట్రీట్మెంట్ నడుస్తున్నా కానీ పేషెంట్ అసలు one nought two one nought three temperature తగ్గట్లేదు. అది ఒక్కొక్కసారి డాక్టర్స్కి కూడా అందుబాటులో లేని పరిస్థితిలో ఉంది, వాళ్ళు కూడా చేతులు ఎత్తేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం సురక్షితంగా ఉండడానికి మన దగ్గరే మనకు రెమెడీ తీసుకొని మనం హాస్పిటల్ పాలు కాకుండా ఉండడానికి డెఫినెట్గా మనమే మనం రెమెడీ తీసుకొని మనం జాగ్రత్తగా ఉండాలి.
అప్పుడే మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అదే కాకుండా మనకు ఇమ్యూనిటీ సిస్టమ్ మన బాడీలో ఎక్కువ పెంచుకుంటే ఎటువంటి ప్రాబ్లం రాదు. ఇదే కాకుండా మనకు ఇది దగ్గులు, జలుబు, తర్వాత తలనొప్పి ఇవన్నీ కూడా సూచనలే ఉంటాయి, ఇవన్నీ కూడా లక్షణాలే ఉంటాయి. ఏ కొద్దిగా వచ్చినా ఇమ్మీడియట్లీ మనం doctor దగ్గరికి వెళ్ళాలి. ఫిజిషియన్, సీనియర్ ఫిజిషియన్ ఎవరైతే ఉంటారో, ఫ్యామిలీ ఫిజిషియన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కలవాలి, సజెషన్ తీసుకోవాలి. తీసుకొని వాళ్ళ దగ్గరికి డెఫినెట్గా three to five days compulsory మనం ట్రీట్మెంట్ వాడాలి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే ఒక రోజు రెండు రోజులు వాడతారు, తగ్గిందని వదిలేస్తారు. బట్ అది మళ్ళీ తగ్గదు, అది ఒంట్లోనూ ఇంటర్నల్గా అలానే ఉండిపోతుంది. అలా మనకు తెలియకుండానే పెరిగిపోతుంది, పెరిగిపోతుంది, పెరిగిపోయి ఒకేసారి మళ్ళీ పెద్ద ఎత్తున మనకు ప్రాబ్లం చేస్తుంది. కాబట్టి అప్పుడు తగ్గు తగ్గడానికి చాలా అపోహ ఇబ్బంది చేస్తుంది. కాబట్టి మనం స్టార్టింగ్లోనే తుంచేస్తే మళ్ళీ రాకుండా ఉంటుంది. ఇదే కాకుండా బై బర్త్ కావచ్చు, లేకపోతే జెనెటిక్ ప్రాబ్లం కావచ్చు, ఇవన్నీ ఏవో కొన్ని కొన్ని రకాలుగా చాలా ఉంటాయి. కాబట్టి అవన్నీ ఏంటిది ఏం కథ అన్నది ఇప్పుడు, ఎందుకంటే ఏ ఆరోగ్యమైనా ఏ రోగమైనా కానీ ఇప్పుడు ఎందుకు ఎందుకు ఎట్లా వస్తుందని ఎవరు చెప్పడానికి కూడా లేకుండా పరిస్థితిలో ఉంది ఇప్పుడు సిచ్యువేషన్. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండడానికి ఇది ఒక అవకాశం ఉంది. కాబట్టి మన వి నైన్ telugu ప్రేక్షకులకి డెఫినెట్గా నేను చెప్తుంది, watch the video and V nine Telugu.